హాయ్ అండి, నేనైతే రవ్వ లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇగో గంజు పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మంచిగా కాగాలి. అరకిలో రవ్వ అరకిలో చక్కెరతోటి అయితే రవ్వ లడ్డు చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. అది కొంచెం వేడెక్కేలోపు మనం ప్యాకెట్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా రవ్వలో నెయ్యిలో రవ్వ అయితే పోసుకున్నా. హాఫ్ కేజీ సరిపోతుంది. హాఫ్ కేజీ అయితే నేను తీసుకున్నాను. దాన్ని మంచిగా కలుపుకోవాలి మనం. నెయ్యి ఎక్కువ వేసాను నేను, ఎందుకంటే ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. నెయ్యి లేని వాళ్ళు నూనెలో కూడా వేయించుకోవచ్చు, నార్మల్గా కూడా వేయించుకోవచ్చు. ఉంది కదా నెయ్యి అనేసి వేసుకున్నా ఎక్కువ. మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంచి కలర్ అయితే రావాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. పచ్చి వాసన అంతా పోతుంది. ఈ లడ్డూలు అయితే చాలా ఈజీ, చాలా తొందరగా కూడా అయిపోతాయి. దీంతో బూంది కొట్టాలి, అది పిసకాలి అనేది బాగా ఏమి ఉండదు టెన్షన్. దీంతో బూంది పచ్చి వచ్చినా కొంచెం ముదురుగా వచ్చినా ఇబ్బంది అవుతుంది కాబట్టి దీంతో ఏ ఇబ్బంది లేదు. మంచిగా వేయించుకున్న తర్వాత పాకం పట్టుకోవాలి. దీంట్లో టేస్ట్ ఏంటిదంటే వేడి వేడి పిసికేటప్పుడే మస్తు ఇబ్బంది అవుతుంది, చెయ్యి అయితే మస్తు రెడ్గా అవుతుంది. మా అమ్మ అయితే ఎప్పటికి చేసేది బూందీ లడ్డూలు చేయరాక, ఇవైతే నెలకు రెండు మూడు సార్లు చేసేది. ఏముంది, కిలంత చక్కెర కిలంత రవ్వ అయిందంటే మేము రెండు రోజులు మూడు రోజులు తినేది. మస్తు చేసేది. మాకు వచ్చిందంటే మాకు వచ్చిన రోజుల్లో రవ్వ లడ్డు చేసేది ఖచ్చితంగా. అప్పుడు బొగ్గు పొయ్యి కట్టెల పొయ్యి మా వాళ్ళది, ఏ నైట్ అయినా కానీ చేసేది మంచిగా మా అమ్మ అయితే. ఇక మంచిగా వేగిపోయింది. దీని అయితే పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లో నేనైతే ఆ పాకం పట్టుకుంటా. పాకానికి కూడా అరకిలో చక్కెర తీసుకున్నా, కొంచెం ఎక్కువ వేసుకుంటా. ఒక మూడు నాలుగు ఇలాచీలు అయితే పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇవైతే దంచుతూ ఉన్నా నేను. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల చక్కెర పోసుకున్నా. ఆల్రెడీ ఒకటి పోసాను, ఇంకొక గ్లాస్ కూడా పోసిన. ఒక చిన్న గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నా, సరిపోతుంది. అదే గిన్నెలో పెట్టుకున్నా నేను. మనకు కొంచెం చక్కెర కరిగితే సరిపోతుంది పాకం రావడానికి. ఈజీగా తొందరగా వస్తుంది పాకం. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేస్తా, ఎందుకంటే మంచిగా మరుగుతుంది కాబట్టి. ఒక చిన్న స్పూన్లు ఇంకా కొన్ని, జస్ట్ కొన్ని అంతే. ఇంకా పాకం వచ్చేదాకా కలుపుకుంటుండాలి. ఇలాచి పౌడరు పెట్టుకున్నాను కదా, ఈ ఇలాచి పౌడర్ కూడా పాకంలో వేసుకోవచ్చు. లాస్ట్లో వేస్తా. ఇప్పుడు వేస్తే ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే అది చక్కెరలో ఉడుకుతుంది కాబట్టి. మంచిగా పాకం రావాలి, కరగాలి, చక్కెర అంతా కరగాలి ఫస్ట్. ఇదో ఆల్మోస్ట్ కొంచెం కరిగింది, చూస్తున్నారా, మెరుస్తూ ఉంది చక్కెర. ఈజీ అండి, చాలా ఈజీ. ఒక పిసకడమే ఇబ్బంది, కానీ రవ్వ లడ్డు అంత ఈజీ ఏది లేదండి, ఏ లడ్డు లేదు. ఓన్లీ ఒక రవ్వ వేయించుకున్నామా, పక్కన పెట్టేసుకున్నామా, పాకం పట్టుకున్నామా, అంతే. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, మళ్ళీ తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీ టేస్టీ లడ్డు అయితే. చూస్తున్నారా, ఒక మంచి దగ్గరికి వస్తుంది. ఆల్రెడీ కరుగుతూ ఉంది చక్కెర. మంచిగా పాకం రావాలి. కొంచెం ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే సరిపోతుందండి పాకానికి కూడా. మనకు గంటలు గంటలు అవసరం లేదు. ఒక్క మూడు నాలుగు నిమిషాలల్లో మనకు పాకం ఆల్రెడీ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ చక్కెర కరిగింది, పాకం వస్తుంది. ఇంకా చూస్తున్నారా ఫ్రెండ్స్, బబుల్స్ బబుల్స్గా ఎలా వస్తుందో పాకం పైకి అట్లా రావాలి. బబుల్స్ బబుల్స్ వచ్చినప్పుడే పాకం అనేది మంచిగా వస్తుంది అన్నట్టు మనకు. బాగుంది కదా, ఇది ఒక వెరైటీ లాగా ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇక దగ్గర ఆల్మోస్ట్ వచ్చినట్టే మనకి ఇక పాకం కూడా. పాకం వచ్చినప్పుడు ఒక చిన్న ప్లేట్లో వాటర్ పోసుకొని ఇక ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇక ఇంకా కొంచెం అయితే పాకం వచ్చినట్టే మనకు కరిగిపోతుంది కదా, ఇంకా కొంచెం రావాలి పాకం. తొందరనే వచ్చేస్తుందండి మనకి పాకం అయితే. చక్కెర కరగడమే ఆలస్యం, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోస్తే బాగా సేపు ఉండాలి. మనం వాటర్ ఎక్కువ పోయలేదు కాబట్టి తొందరనే వచ్చేస్తుంది. కనిపిస్తుందా? ఇది వాటర్ లానే ఉంటుంది కాబట్టి జస్ట్ ఆల్మోస్ట్ వచ్చినట్టు మనకు మనకు ముద్దలాగా రావాలి. మళ్ళీ కొంచెం వేస్తాం.
చూస్తున్నారా? ఆగో ముద్దలాగా వచ్చేస్తుంది. ఒక్కసేగా కొద్దిసేపు అయితే మా అమ్మ అయితే ఎక్కువ అందాలకే చేస్తుందండి, ఏ కొలత లేదు మా అమ్మ అయితే. కానీ ఏది కొలత చెప్పమన్నా ఏమో బిడ్డ నేను ఎక్కడ కొలత చేసినా అట్లా అందాలకు పట్టేది గంతే అనేది అమ్మ ఇప్పటికి కూడా అందాలకే ఆ పాకం పడుతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇంకా కొంచెం మనకి ఇక పాకం అయితే వచ్చినట్టే కనిపిస్తుందా? ఇంకా వచ్చింది పాకం, ముద్దకు వస్తుంది కదా. ఇంకొకసారి కూడా వేసి చూద్దాం లాస్ట్ ఫైనల్గా వచ్చింది. ఇక కదలకుంటే ఉంటుంది ఇక్కడే. ఓకే, ఆల్మోస్ట్ మనకు పాకం అనేది వచ్చేసింది. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇవి ఇక్కడ దగ్గరికి వస్తుంది అంతా. మళ్ళీ ఎక్కువసేపు ఉండే ఉంటే అదంతా పాడైపోతుంది. ఇక దీంట్లో ఈ రవ్వ అనేది కొంచెం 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 వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఒక్కదాన్నే కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ చేయితోటి కూడా వేస్తాను అంతా. అలాగే ఇలాచి పౌడర్ కూడా వేస్తాను. దీన్ని మంచిగా కలుపుకోవాలి, ఇంకా ఉండలు లేకుండా. నాన్ స్టిక్ కాబట్టి మంచిగా కలుస్తూ ఉన్నది. పెద్ద కడాయి పెట్టుకుంటే బెటర్ దేనికైనా. కాసేపు ఆగనివ్వాలి. చల్లారిందంటే మంచిగా దగ్గరికి వస్తుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ముద్దలు అయితే కట్టుకోవాలి, లేకపోతే సుర్రుమంటది చెయ్యి, ఫుల్ కాలుతుంది. ఇంత వేడిలో పెట్టి తీయాలి. ఇక ఇది చల్లారాలి ఇంకా కొద్దిసేపు. చల్లారిందంటే మనకి మంచిగా గట్టిగా దగ్గరికి వస్తుంది. అలాగే ముద్దలు కూడా చేసుకోవచ్చు. లడ్డూలు పిసుకుదాం అనే టైంకి అయితే ఒక కస్టమర్ వచ్చారు నా దగ్గరికి, తన అడ్రస్ ఉందని. ఇక తన ముందు వీడియో ఏం చేయాలని చేయలేదు, కానీ మస్తు కాలింది, బాగా ఇబ్బంది పడ్డా. పాపం ఆమెను కూడా రెండు చేయమన్న వాళ్ళే చేసింది. కొంచెం చల్లారాలి, చల్లారిందంటే మంచిగా వచ్చినాయి లడ్డూలు. ఇక ఫస్ట్ చేసిన అయితే కొంచెం షేప్ అవుట్ అయింది, ఎందుకంటే బాగా కాలింది, కాలినీళ్ళు అట్లా పెట్టినా. ఇక తర్వాత నెక్స్ట్ చేసిన అయితే మంచిగా రౌండ్గా వచ్చినాయి, ఇంకా మంచిగా అనిపించినాయి. అవి ఎలా ఉన్నాయో టేస్ట్ అయితే చేయలేదు, ఇంకా టేస్ట్ ఇప్పుడే చేస్తున్నా నేను. ఇక ఇట్లుంటుంది. ఇంకా ఇందులో కొన్ని పాలు పోస్తే కూడా బాగుంటుంది చిన్నమ్మ అని వచ్చిన కస్టమర్ కూడా నాకు చెప్పింది. పాలు పోస్తేనైతే మస్తు మెత్తగా మంచిగా ఉంటాయట. అది నెక్స్ట్ టైం ట్రై చేద్దాం.
నెయ్యి బాగా వేసాను కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కెర కూడా ఎక్కువ అవుతుందేమో అనుకున్నాను, కాలేదు, పర్ఫెక్ట్గా వచ్చినాయి రవ్వ లడ్డూలు అయితే మస్తు ఉన్నాయి. నాకైతే బాగా ఇష్టం. మా అమ్మ అయితే ఎప్పటికి ఇవే చేస్తుంది. కాదు మొత్తం ఏంటంటే ఒక కా పిసికేటప్పుడు మస్తు ఇబ్బంది అయితే చెయ్యి అయితే చూడండి ఎర్రగా అయింది చెయ్యి, కనిపిస్తుంది కదా. వేడి వేడి పట్టాలి, వేడి వేడి విసుకాలి, మస్తు మంట మండుతుంది చెయ్యి. మా అమ్మ చేసినప్పుడు కూడా గట్నే ఉండేది. కాకపోతే మేము అందరం మనిషికో రెండు విసికేసరికి కిలో లడ్డూలు తొందరగా అయిపోయింది. ఇవాళ హాఫ్ కేజీ కాబట్టి తొందరగా అయిపోయింది. ఎన్ని అయినాయో చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు అయినాయండి. ముప్పై మూడు లడ్డూలు. ఇంకా కొంచెం బిస్కే ఉంటే ముప్పై ఐదు లడ్డూలు కూడా అవు చిన్నగా చేసే ఉంటే. ఓకేనా? నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching.